హాయ్ అండి అందరికీ. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు స్వామివారికి ఎంతో ఇష్టమైన garudavahanam అండి. ఈరోజు అమ్మవారికి garudavahanam మీద మాడవీధుల్లో తిరుగుతూ ఉంటుంది padmavathiammavaru. ఈరోజు అమ్మవారికి మార్నింగు స్వామివారి పాదాలు తీసుకొచ్చారండి కొండ మీద నుంచి. ఈరోజు అమ్మవారు ఆ పాదాలను ధరించి garudavahanam మీద తిరుచానూరు మాడవీధుల్లో తిరుగుతుందండి, ఊరేగింపుకు వస్తుంది. ఈ వీడియోకి ముందు వీడియోలో అమ్మవారి బంగారు రథం ఊరేగింపు చూపించానండి. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే ఆ వీడియోని కూడా తప్పకుండా చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. అమ్మవారిని మీరు కళ్ళెదురుగానే ఉండి, ఫోన్లో కాకుండా కళ్ళెదురుగా ఉండి చూసిన అనుభూతి కలుగుతుంది. తప్పకుండా చాలా బాగా నచ్చుతుందండి. ఒక్కసారి ఆ వీడియోని కూడా అందరూ చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇవి వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దండి, ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఎంతోమంది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కరు వేషధారణలో నాట్యాలు కోలాటాలు అన్నీ చేస్తూ ఉన్నారండి. అందువల్ల మీ అందరికీ అనక తప్పకుండా చూడండి. చూడండి ఎంతమంది ఉన్నారో అండి. ఈ 9 రోజులు ఈ అమ్మవారి బ్రహ్మోత్సవాలు, కార్తీక మాసం బ్రహ్మోత్సవాలు 9 రోజులు ఇలాగే జరుగుతుంది. ఇదిగోండి, నేను అటు వీడియో కాల్ చూస్తూ నా పక్కన అంటే పంతులు గారిని పిలిచి టెంకాయ కొట్టిస్తుందండి. అందరూ ఇక్కడ అమ్మవారికి హారతులు ఇస్తారండి. హారతులు.
ఇక్కడ చూడండి, వెంకటేశ్వర స్వామి శ్రీదేవి భూదేవి సమేత నాట్యం చేస్తున్నాడండి. ఇలాంటి విశేషాలు ఇంకా చాలా ఉంటాయండి, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఇంకా ఎక్కువ మందికి షేర్ అవుతుంది. ఇక్కడ చూడండి, అమ్మాయిలు శివయ్య స్వామి రూపంలో కైలాసంలో ఎలా డమరకం పట్టుకొని నాట్యం ఆడతారో, ఇప్పుడు ఇక్కడ వీళ్ళందరూ కలిసి తిరుచానూరులోని జరుగుతున్న padmavathiammavaru బ్రహ్మోత్సవాలలో శివుని ప్రతిరూపంగా సంతోషాన్ని వ్యక్తం చేయడానికి వచ్చి ఆ శివుడే ఈ తిరుచానూరులో అమ్మవారికి డమరకం పట్టుకొని నాట్యం చేస్తున్నారు.
చూడండి ఎంతమంది తరలి వచ్చారో. అందరూ వాళ్ళు వాళ్ళ వేషధారణలతో ఒక్కొక్కరు ఒక్కొక్క రకమండి. ఎంత చక్కగా వేస్తున్నారండి. ఈ మొదటి 4 రోజులైతే ఒకటే వర్షం అండి, పడుతూనే ఉంది. కానీ వాళ్ళు మధ్యలో ఎక్కడ ఆపకుండా దాదాపు వాళ్ళు మొదలుపెట్టిన కాంచి దాదాపు 3:30-4 గంటల సమయం పడుతుందండి అమ్మవారు మళ్ళీ గుడి దగ్గరికి వెళ్ళడానికి, మాడవీధుల చుట్టూ తిరగడం. అంతసేపు కూడా వాళ్ళందరూ ఎక్కడ ఆగకుండా చక్కగా చిరునవ్వులు చిందిస్తూ అలాగే నాట్యం చేస్తూ అమ్మవారిని సంతోషపెడుతూ, చూసే జనాన్ని సంతోషపెడుతూ ఎంతో చక్కగా చేస్తారండి. ఇక్కడ చూడండి చిన్న పిల్లలు కూడా ఉన్నారండి. వాళ్ళందరూ కూడా చక్కగా ఎంత చక్కగా రెడీ అయ్యి వచ్చేసి బాగా నాట్యం చేస్తున్నారండి. ఇదిగోండి ఈరోజు గరుడ వాహనానికి గరుడ వేషధారణలో వచ్చారండి. బ్రహ్మ, విష్ణు, శివుడు, పార్వతి అందరూ దంపతులు సమేతంగా విచ్చేశారండి. చూడండి ఎంత చక్కగా ఉన్నారు. శ్రీ శ్రీనివాస వైభవం ఆంధ్రప్రదేశ్. ఇక్కడే కాదు మన ఆంధ్రప్రదేశ్ అండి, ఇక్కడే కాదండి, బెంగళూరు అలాగే కర్ణాటక నుంచి కూడా వచ్చి వాళ్ళ ప్రదర్శనలు చేస్తూ ఉంటారండి. ఇక్కడ చూడండి ఎంత చక్కగా నాట్యం చేస్తున్నాడో. వెనకాల గరుత్మంతుడు విష్ణుమూర్తి తన గరుడ వాహనం మీద తిరుచానూరు పద్మావతి అమ్మవారికి వచ్చినట్టు అంతా చూస్తూ పర్యవేక్షణ చేస్తున్నారండి. చూడండి ఎంత చక్కగా ఉన్నారు. చూడండి ఎంతోమంది చిన్నారులు ఎంత చక్కగా రెడీ అయ్యి వచ్చేసి అమ్మవారి ముందు కోలాటం ఆడుతున్నారనండి.
ఉదయం పూట, సాయంత్రం పూట రెండు పూట్ల అండి. అందరూ ఇలాగే ఉదయం ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ప్రదర్శనలు ఇస్తూనే ఉంటారండి, ఎక్కడ విరామం లేకుండా. చూడండి, అమ్మవారు వస్తూ ఉన్నారు, వెనకాల వేద మంత్రాలతో చదువుతూ ఉన్నారు. అమ్మవారిని వీలైనంత వరకు మీకు దగ్గరగా చూపించాలని ప్రయత్నం చేశానండి. కానీ గరుడ వాహనం, గజవాహనానికి అన్ని వాహనాల కంటే ఎక్కువ మంది జనము హారతులు ఇవ్వడానికి వస్తారండి. అలాగే మీకు అమ్మవారి బంగారు రథం మీద ఊరేగుతున్న ఆ ఫోటో కూడా పెడతానండి, ఒకసారి చూడండి. నెక్స్ట్ వీడియోలో అమ్మవారు ఎంతో ఇష్టమైన గజవాహన వీడియో కూడా పెడతానండి, ఆ వీడియోని కూడా తప్పకుండా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వేరే వాళ్ళకి ఇది షేర్ అవుతుంది. అందరికీ అమ్మవారి అనుగ్రహం కలగాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో తప్పకుండా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇదిగోండి, అమ్మవారికి ఆరతి ఇచ్చేసి నేను ఇంటికి వచ్చానండి. ఇదిగోండి అమ్మవారి. Like, share, subscribe.